కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తిరిగి నీ పాసం నడిపించినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కూడొచ్చిన ప్రతి బిడ్డను వందనాలు చెల్లిస్తున్నాం. ఒక్కొక్కరితో మీరు మాట్లాడి నీ నామం గొప్ప చేసుకోమని, అల్పి నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి రాత్రికాల సమయంలో తిరిగి మరి ఆయన పాసం సమకూర్చినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకించి మనం మనిషి యొక్క కుమారుడైనటువంటి మరి మాకీరు గురించి నేర్చుకుంటూ ఉన్న సందర్భంలో మాకీరు ఏ రీతికైతే యుద్ధ వీరుడో అదే రీతిగా ప్రేమ రక్షింపబడిన ప్రతి విశ్వాసి కావచ్చు, మరి దేవుని సేవకులు కావచ్చు, పరిచరికులు కావచ్చు, ప్రేమలారా ఒక యుద్ధ వీరులుగా ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి అసలు ముఖ్యముగా మనము పోరాడవలసినది వేటితో అన్నటువంటి యొక్క విషయాన్ని గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. కాబట్టి రక్షణ పొందిన మొదలుకొని కూడా ఒక విశ్వాసి ప్రియమైన బిడ్డలారా తన జీవితము పోరాటం ఆరంభమవుతుంది. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తునందు ఒక వ్యక్తి విశ్వసిస్తాడో ఆ దినం నుంచే పోరాటం అనేది ప్రారంభమవుతుంది. మొట్టమొదటి పోరాటం ప్రియులారా లేదా యుద్ధ రంగం అనేది మన యొక్క హృదయమే. ఈ విషయాన్ని ఏ ఒక్కరు మర్చిపోకూడదు. లేదా మన మనస్సు ప్రియమైన బిడ్డలారా, ఈ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోకూడదు. కాబట్టి హృదయంలో ఆరంభమై ఈ పోరాటము ప్రియులారా చివరి వరకు కూడా ప్రియులారా ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. మన జీవితము ముగించే వరకు ఈ లోకంలో, లేక ప్రభువైన యేసుక్రీస్తు రాకడ వరకు కూడా మరి పోరాటం అనేది ఏమాత్రం ఆగదు. అయితే ఈ పోరాటాన్ని జయించేటువంటి కృప ప్రభు వలన మనకందరికీ కూడా దొరుకుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మరి మెలకుతోనూ ఎంతో మరి విశ్వాసంతోనూ మెలకుతోనూ ప్రియులారా ఉండకపోతే నిశ్చయముగా మనము ఓడిపోవాల్సి వస్తుంది. కాబట్టి అనేక విషయాల్లో మనము తప్పిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకూడదు. దేవుని దూరమయ్యే పరిస్థితి వస్తుంది. అందుకే యేసు ప్రభు ఈ లోకంలో జీవిస్తున్న కాలంలో అనేక సార్లు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అని చెప్పిన వాడుగా ఉన్నాడు. అది కూడా మిమ్మల్ని గురించి మీరు జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని గురించి మీరు జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని గురించి మీకు జాగ్రత్తగా ఉండండి అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు. అలాగే అపోస్తులు కూడా ప్రేమ ద్వారా హెచ్చరిక చేసినటువంటి వారుగా ఉన్నారు. ముఖ్యంగా పౌలు పేతురు రాసిన పత్రికలు మనం చూస్తాం. ఇక్కడ ఒక మాట చదువుదాం. పేతురు రాసిన పత్రికలో ఒక హెచ్చరిక రాయబడి ఉంది. మనం దాన్ని చదివి తర్వాత మనం ముందుకు వెళ్దాం. ప్రేమ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జన సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగులాడుచున్నాడు. చూసారండి, ఏమంటున్నాడు ఇక్కడ? నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, ఎందుకైనా మీ విరోధి అయిన అపవాది గర్జన సింహం వలె ఎవని మృంగుదునో అని వెతుకులాడుచు వెతుకులాడుచు తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా ప్రియులారా నిబ్బరమైన బుద్ధి అంటే నిబ్బరమైన బుద్ధి అంటే అర్థమైనదండి, ధైర్యముతో స్థిరంగా కదిలిపోకుండా ఏ యొక్క ఉపదేశ క్రమానికైతే నీ జీవితాన్ని అప్పగించుకున్నావో ఆ ఉపదేశం మీద పరిపూర్ణ విశ్వాసముతో నమ్మకముతో ఏం చేయాలి? మెలకువతో ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం క్లియర్గా హెచ్చరిక చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంతో మెలకువతో జాగ్రత్తగా ఉండవలసిన వారు ఉన్నారు. కాబట్టి ఒక విశ్వాసి లేదా ఒక సేవకుడు కావచ్చు ప్రియులారా, మరి ఒక యుద్ధ రంగంలో ఉన్నాడు. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు. అందుకే మరొక చోట కూడా మరి కొలొస్సీ పత్రికలో మనం చదివినట్లయితే, తాను నిలుచున్నానని చెప్పుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలని దేవుడి వాక్యం హెచ్చరిక చేస్తుంది ప్రియులారా. కాబట్టి రక్షింపబడిన మొదలుకొని మనము పోరాడుతూ ఉండవలసినటువంటి వారముగా ఉన్నాం. కానీ మొట్టమొదటిగా మనం దేంతో పోరాడాలంటే పాపముతో పోరాడవలసిన వారమై ఉన్నాం. పాపం అంటే ఏంటంటే ప్రియులారా, ఆజ్ఞ అతిక్రమమే పాపము. కాబట్టి ఆజ్ఞను అతిక్రమించే వారుగా కాకుండా దేవుని వాక్యానికి పరిపూర్ణ విధేయత చూపించాలి కదండి. ఆజ్ఞను అతిక్రమించడం పాపం అయితే ఆ పాపము చేయకుండా ఉండాలి అంటే నువ్వేం చేయాలి? దేవుని ఆజ్ఞలకు పరిపూర్ణంగా ఏం చేయాలి? నువ్వు లోబడటమే ప్రియమైన బిడ్డలారా నీ కర్తవ్యము. అసలు క్రైస్తవ జీవితం అంటేనే లోబడటము. అర్థమవుతుందండి? అయితే మనకు లోబడాలని ఉంటుంది, అనేకసార్లు లోబడాలని ఉంటాం. కానీ ఈ లోకము లేదా శరీరము కావచ్చు, ఈ లోకం పరిస్థితి కావచ్చు, ఏ రకమైన పరిస్థితులు కూడా ప్రియులారా ఏమవుతుందంటే ప్రియమైన బిడ్డలారా ఎదురొడ్డి పోరాడుతూ ఉంటుంది. చాలాసార్లు దాని పోరాటంకి భయపడి ఏం చేస్తారు? దేవుని వాక్యాన్ని అవిధేయత చూపించడం వలన పాపము చేస్తూ ఉంటారు. అయితే ప్రియులారా, ఒక నిజమైన విశ్వాసి ఏం పరిపూర్ణముగా విశ్వాస జీవితంలో కావచ్చు, ఒక పరిచారకుడైనటువంటి వ్యక్తి కావచ్చు, సేవకుడైన వ్యక్తి కావచ్చు, ఏం చేయాలి? విధేయత చూపించాలి.
అది నీకు ఎంత నష్టమైన కలుగుతుండొచ్చు, ఎంత ఏంటి అవమానం కలుగుతుండొచ్చు, ఎలాంటి పరిస్థితి కలుగుతుండొచ్చు, నీ బాధ విధేయత, పరిపూర్ణ విధేయత కలిగి ఉంటావో ఏమవుతావు, నువ్వు సంపూర్తిగా జయించగలవు. తర్వాత శరీరాన్ని తో పోరాడవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ శరీరము రకరకాల కోరికలు, ఇచ్చలు, ఆశలు కలిగినదై ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ప్రభువుకి అప్పగించుకొని జీవిస్తూ ఉంటావో ఆటోమేటిక్గా ఈ యొక్క కోరికలు, ఆశలు ఇవన్నీ కూడా ఏం చేస్తాయి, నిన్ను వెంబడిస్తున్నప్పుడు దాన్ని పోరాడి జయించవలసిన వారం ఉన్నాం. అందుకే రోమీ రాసిన పత్రిక 6వ అధ్యాయం చదివినట్లయితే, మీరు ఏ రీతిగా మీ యొక్క శరీర అవయములను మరి అపవిత్రతకు అప్పగించారో అదే రీతిగా మీ శరీర అవయములను నీతికి సాధకముగా అప్పగించండి అని దేవుని వాక్యం క్లియర్గా తెలియపరుస్తుంది. అలాగే లోకముతో నువ్వు పోరాడవలసిన వాడవుగా ఉన్నావు. ఇదంతా కూడా దీనికి ముందు చెప్పాను కాబట్టి నేను ఒక్కొక్కటి మీకు జ్ఞాపకం చేస్తూ వెళ్ళిపోతున్నాను. తర్వాత విశ్వాసము కొరకు పోరాడాల్సిన వారు ఉన్నావు. దాని గురించి మనం గత దినాలు నేర్చుకున్నాం. విశ్వాసం కొరకు పోరాడాలి. నీలోని విశ్వాసమును తొలగించుట కొరకు ప్రియులారా అపవాది ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రెండోది ప్రియులారా, దేవుడు కూడా నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదండి. కాబట్టి ఈ రకంగా ఒక విశ్వాసి ఏం చేస్తున్నాడు ప్రియులారా, పోరాటము విశ్వాసము కొరకు పోరాడవలసినటువంటి వాడుగా ఉన్నాడు. తర్వాత సువార్త కొరకు పోరాడాలి. అంటే సువార్త ప్రకటించడానికి ఏం చేయాలి? ఎన్నో శ్రమలు పడవలసిన వారైనా చాలా మంది భయపడతారు, సువార్త ప్రకటించడానికి భయపడతాం. అలా భయపడి ఎందుకు భయపడతాం? నిత్యముగా సువార్త ప్రకటన అనంగానే నువ్వేమవుతున్నావు ప్రియులారా? నీ ఖడ్గాని, వాక్యమైన ఖడ్గాని, సువార్త వాక్యమైన ఖడ్గాని ఏం చేస్తున్నావు? లోకంలో దూసి యుద్ధం చేస్తున్నావు. అంటే అవతల సాతాను రాజ్యంలో ఉన్నటువంటి వ్యక్తిని ఏం చేస్తున్నావు? విడుదల చేయడానికి నువ్వు ప్రయత్నం చేసినప్పుడు అవతల సాతాను శక్తులు కూడా ఏం చేస్తాయి? నీతో పోరాడుతూ ఉంటుంది. కాబట్టి అందుకని ప్రియులారా, దాని కొరకు కూడా ఏం చేయాలి? మనము పోరాటము చేయవలసిన వారం ఉన్నాం. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆరోదిగా మనం నేర్చుకోవేది ఏంటంటే ఉపదేశము కొరకు పోరాటం చేయటము. దేని కొరకు ఉపదేశం చేయడం? ఉపదేశము కొరకు. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ అధ్యాయం 3వ వచనం చదువుదాం. 1వ అధ్యాయం 3వ వచనం, యూదా పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం.
యూదా పత్రిక, యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. ప్రియులారా, మనందరికీ కలిగిన రక్షణ గురించి మీకు వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడినై ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తమై మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. ఇక్కడ యూదా రక్షణ గురించి రాయాలనుకున్నాడంట. కానీ దేవుని ఆత్మ ఏం ప్రేరేపిందంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన ఏంటంటే ఉపదేశము కొరకు పోరాడండి అని చెప్తున్నారు. ప్రకటించగలవు.